Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము, ఆయన మనల్ని పాపము నుండి విడిపించాడు. ఆయన మనల్ని పాపము నుండి విడిపించాడు. ప్రకటన గ్రంథము, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను అని చెప్పి చూస్తున్నాం. ప్రతిదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన సన్నిధిలో ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మహిమా స్వరూపుడు, మహిమ కలిగిన దేవుడు, మహారాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, అల్ఫా ఓమేగా, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగిన దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వకృపానిధికు దేవుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు, ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా అట్టి మహాగణుడు, మహోన్నతుడైనటువంటి మహిమ ప్రభావములకు మహా మహిమ ప్రభావములు యుగయుగములు కలిగినటువంటి కలిగి కలిగి చేసినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించాడు. మనల్ని ప్రేమించినటువంటి దేవుని మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటుంది. మన పాపముల నుండి, మన శాపముల నుండి, మన బాధ నుండి తప్పించినటువంటి గొప్ప దేవుణ్ణి ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం.
చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఆయన మనలను పాపము నుండి విడిపించాడు. ఏ మనుషుడు కూడా తనకు తానుగా పాపము నుండి విడిపించబడలేడు. ఏ మనుషుడు కూడా, ఒక్కడు కూడా తను చేసినటువంటి పాపము నుండి విడుదల పొందలేని వాడుగా ఉన్నాడు, విడిపింపబడలేని వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడి బడుననియు రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యంగా చెప్పవచ్చు. ధర్మశాస్త్ర ప్రకారము వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు అని చెప్పేసి చూస్తుంటాం. ఆనాడు అయితే అక్కడ ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు మరి రక్తము మనుషుల పాపమును తీసివేయలేకపోయింది. ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు అంటూ అంటాడు, రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చు. ఎందుకంటే గొప్పవాడు, నిజమైనటువంటి దేవుడు, అందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నిత్య విమోచన అనుగ్రహించడానికి ఆయన మనకు సరిపోయినటువంటి ప్రధాన యాజకుడు కావడం. ఈ లోకంలో ఏ రక్తము కూడా అంత శుద్ధి చేయలేదు. ఏ మనుషుడు కూడా తనకు తానుగా పాపము నుండి విడుదల విడిపింపబడలేడు. ఎందుకంటే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు. అది ఆ రక్తము అమూల్యమైన రక్తం, ఆ రక్తము పరిశుద్ధమైన రక్తం. ప్రభు సన్నిధిలో మరి చేర్చబడాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎవరో తెలుసుకోవాలి, ఆయన రక్తాన్ని ఆశ్రయించాలి.
ఎప్పుడైతే ఎవరైతే ఆయన రక్తంలో శుద్ధి చేసుకుంటారో వారి పాపములు అప్పుడు వారు రక్షింపబడతారు. ఏ మనుషుడు కూడా తనకు తానుగా పాపము నుండి విడిపింపబడలేడు. కానీ రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలగదని దైవలేఖనం చెప్తాం. అయితే ఎడ్ల యొక్క రక్తము మరియు మేకల యొక్క రక్తము మనుషుల పాపములను తీసి వేయలేకపోయింది. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం చదువు. ఎలయనగా ఎడ్ల యొక్క మేక మేకల యొక్క రక్తము పాపములను తీసివేయట అసాధ్యము అని చెప్పేసి చూస్తున్నాడు. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించి ఆయన ఈ లోకమందు ప్రవేశించి పరలోకంలో ఉన్నాడు ప్రభు. ఆయన పరిశుద్ధుడైనటువంటి ఆ దేవాతి దేవుని దగ్గర ఉన్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడు. ఆయన ఈ లోకమందు ప్రవేశించి పరలోకము నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు. లోకమందు ప్రవేశించి ఇలాగూ చెప్పుచున్నాడు. ఏమంటున్నాడు? బలియు అర్పణయు నీవు కోరలేదు, కానీ నాకు ఒక శరీరం అమర్చితివి. పూర్ణ హోమమును పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు అంటూ అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉంటిని, ఇదిగో నేను వచ్చి ఉంటిని. ఆయనే పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చాడు, మధ్యవర్తిగా వచ్చాడు. రక్తము చిందించినదే పాప క్షమాపణ లేదు కాబట్టి పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తమును కార్చి ఆ రక్తధారలో ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. లేవ్యాకాండము లేవ్యాకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం చదువు. పదకొండవ వచనం. రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయచిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దానిని మీకిచ్చి తిని. రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయచిత్తము చేయును. కాబట్టి మీలో ఎవడునూ రక్తము తినకూడదనియు మీలో నివసించు ఏ పరదేశియు రక్తము తినకూడదని నేను ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించి.
ఆనాడు ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించినది, రక్తము తినకూడదు, ఎవడనూ రక్తము తినకూడదు, పరదేశీయే కానీ ఆ రక్తము తినకూడదు అని చెప్పేసి నేను ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించి తిని అంటున్నాడు. అవును, పదిహేడవ అధ్యాయములో యెహోవా మోషేకు ఇలాగ సెలవిస్తుంటున్నాడు, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇశ్రాయేలందరితోనూ ఇలాగ చెప్పు. ఏం చెప్పాలి? ఇది యెహోవా ఆజ్ఞాపించిన మాట, ఇది యెహోవా ఆజ్ఞాపించిన మాట. ఆ మాటను చెప్పు. ఇశ్రాయేలీయుల కుటుంబములలో యెహోవా మందిరము ఎదుట యెహోవా యెహోవాకు అర్పణం అర్పించుటకు పూనుకొనువాడు, అది ఎద్దే గాని గొర్రెయే గాని మేకయే గాని ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునొద్దకు దాన్ని దానిని ముందు తేక పాలెములో వధించినను పాలెమునకు పాలెమునకు వెలుపల వధించినను ఆ మనుష్యుడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడును అని చెప్పి, వాడు ఆ రక్ వాడు ఆ రక్తమును ఒలికించిన వాడు అని చెప్పేసి చూస్తాడు. ఇక్కడ అంటాడు, యెహోవా ఆజ్ఞాపించిన మాట, ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించాను, రక్తము తినకూడదు, రక్తము దేహమునకు ప్రాణము అని చెప్పి చూస్తాడు. అదే లేవ్యాకాండంలో నాలుగవ అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం. నాలుగవ అధ్యాయము ఇరవై వచనం, నాలుగవ అధ్యాయము ఇరవై వచనం. అతడు పాప పరిహారార్థ బలియగు కోడెను చేసినట్టు దీనిని చేయవలెను, అట్లే దీన్ని చేయవలెను. యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా వారికి క్షమాపణ కలుగును అని చెప్పి చూస్తాడు. వారికి క్షమాపణ కలుగును. పాపము నుండి విడిపించిన వాడు, రక్తము చిందించినదే పాప క్షమాపణ లేదు కాబట్టి ఆనాడు ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించాడు యెహోవా. ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన మాట, రక్తము తినకూడదు, రక్తము ప్రాణము అని చెప్పి చూస్తాడు. ఇదే లేవ్యాకాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో కూడా చూస్తున్నట్లయితే, సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వు వలె దీని క్రొవ్వం దీని క్రొవ్వంతయు బలిపీఠము మీద దహింపవలెను. అట్లు యాజకుడు అతని పాప విషయంలో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ.
అతనికి క్షమాపణ. అక్కడ చేయబడిన క్రొవ్వంతయు బలి బలిపీఠము మీద దహింపబడాలి. అందుకే ఆయన చెప్పాడు, రక్తము చిందించినది పాపక్షమాపణ. ఇదే లేవీయకాండం నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో కూడా గమనించినట్లయితే, మరియు సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును తీసినట్లు దీని క్రొవ్వంతయు తీయవలెను. యాజకుడు యెహోవాకు అర్పించు హోమముల రీతిగా బలిపీఠము మీద వాటిని ధూపము వలె ధూపము వేయవాలి ధూపము వేయవలెను. అతడు చేసిన పాపము విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ. యాజకుడుగా దేవునికి ఆ ఇశ్రాయేలు జనాంగానికి మధ్యలో ఒక యాజకుడు ఉన్నాడు. ఆయన బలిపీఠం మీద ఆ కొవ్వంతా దహించబడిన అతని క్షమాపణ. నీకు నాకు అయితే మన ప్రధాన యాజకుడు పరమదేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. ఆయన నీ పట్ల నా పట్ల చూపినటువంటి ప్రేమ ఎంత గొప్పది. రక్తము చిందించినదే పాప క్షమాపణ లేదు కాబట్టి పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చు. ఎవరు ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపలలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి గొప్పది. పాపము నుండి, శాపము నుండి, బలహీనతల నుండి తప్పించినటువంటి గొప్పది. అందుకే అంటాడు, రక్తము చిందించినది పాపక్షమాపణ లేదు. ఆ రక్తము పరిశుద్ధమైన రక్తం, ఆ రక్తము అమూల్యమైన రక్తం. ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేస్తాడు. చేసినటువంటి ఆయన్ను మనం ఎంతగానో మనము స్తుతించవలసిన వారంగా ఉంటాం. మన పాపముల నుండి విడిపించినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో నోరారా మనసారా ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటుంది. దేవుడు కొద్ది లేఖనాలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడవు తండ్రి. పాపము నుండి, శాపము నుండి, బలహీనతల నుండి తప్పించినటువంటి గొప్ప దేవుడు. ఆనాడు ఏ మనుషుడైనను తప్పు చేసినప్పుడు అదిగో మోషేకి ఆజ్ఞ ఇచ్చినటువంటి మాట, అహరోనుకు చెప్పు, ఇశ్రాయేలీయులు తప్పు చేస్తూ ఉన్నారు, వారు బలులు అర్పిస్తున్నారు, ఆజ్ఞాపించు, రక్తము తినకూడదు, రక్తము ప్రాణము అని చెప్పు అని చెప్పేసి చెప్పిన మాటను బట్టి వందనాలు. క్రొత్త నిబంధన కాలంలో మాకు కూడా సంఘకాలంలో మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతకై మీకు వందనాలు. పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తాన్ని మా కొరకు కార్చారు. పరమ నుండి భూలోకానికి మానవునిగా వచ్చి మా ఇళ్ళ చూపినటువంటి ఆ గొప్ప ప్రేమను బట్టి, ఆ పాపము నుండి శాపం నుండి మమ్మల్ని తప్పించినటువంటి ఆ గొప్ప దేవుడైనటువంటి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయిస్తున్నాము తండ్రి, ఆమేన్.